వాలంటీర్ల నిర్బంధం, జన సైనికులపై ఫిర్యాదు, సమాజం నుంచి వెలివేస్తారా అంటూ నిలదీత. వాలంటీర్లు సమాజంలో పౌరులు కాదా? వారికి బయట తిరిగే హక్కు లేదా? ఇది నేడు ఉదయిస్తున్న ప్రశ్న. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ రెండవ డివిజన్ పరిధిలో ఆరుగురు వాలంటీర్లు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. జనసేన అభ్యర్థితో పాటు వందల సంఖ్యలో కార్యకర్తలు మేము కూర్చున్న ఇంటిపై దాడి చేశారు. రెండు పక్కల తాళాలు వేసేశారు. వారిలో మహిళ, ఓ వాలంటీర్ గర్భిణి. సమాచారం తెలియడంతో పోలీసులొచ్చి తాళాలు తీశారు. ఎలక్షన్ స్క్వాడ్ తనిఖీలు నిర్వహించింది. వారి వద్ద ఎలాంటి రికార్డులు లేవు. కేవలం కూల్ డ్రింక్స్, స్వీట్, హాట్ మాత్రమే కనబడింది. అయితే పలువురు కార్యకర్తలు తాము మహిళలు అని కూడా చూడకుండా తమపై చేతులు వేసి తోసేశారని, శారీరకంగా వేధించారని ఆ వాలంటీర్లు ఆరోపించారు. ఇదే విషయాన్ని డీఎస్పీ హనుమంతరావుకు ఫిర్యాదు చేశామని, డీఎస్పీ ఆదేశాలతో పోలీసులు రావడంతో ప్రాణాలతో బయటపడ్డామన్నారు. వాలంటీర్లుగా దాదాపు నెల రోజుల నుంచి తాము డ్యూటీల్లో లేము, సెల్ ఫోన్లతో సహా అప్పగించాము. సమాజంలో పౌరులుగా బయట తిరగడం నేరమా అని వారు ప్రశ్నిస్తున్నారు. ఆ సన్నివేశం చూసిన వారు కూడా జన సైనికులపై ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తే బయట తిరగకూడదా? ఎక్కడికి వెళ్లకూడదా? స్నేహితులతో సమావేశం పెట్టుకోకూడదా? సమాజం నుంచి వెలివేస్తారా అంటూ ఆ మహిళా వాలంటీర్లు అడుగుతున్నారు. ఆ ప్రశ్నకు జవాబు చెప్పే నాదుడు లేడు. పూర్తిగా ఏకపక్షంగా దాడులు చేశారని, తమపై చేతులు వేసి శారీరక వేధింపులకు గురి చేసిన వారిపై కేసులు పెట్టకపోతే ఆత్మహత్య కూడా సిద్ధమేనని ఆ వాలంటీర్లు ప్రకటించారు. ఎన్నికల స్క్వాడ్ అక్కడ ఎలాంటి రాజకీయ సమావేశం లేదని స్పష్టం చేసింది. మరి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుంటారా, దాడులతో వదిలేస్తారా? వేచి చూడాల్సిందే.
మేము వాలంటరీగానే చేస్తున్నాం, కానీ ఇప్పుడు ఏం ప్రెసెంట్ అయితే ఏం చేయట్లేదు. ఈ అమ్మాయి బర్త్డే రేపు, ముందు సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చే ఈ అమ్మాయి ఇక్కడ నెల నుంచి వర్క్ చేస్తుందండి. ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్, కొంచెం ఈ అమ్మాయి కళ్ళు కూడా తిరిగి వాళ్ళు కావాలని డోర్లు వేసేసి మమ్మల్ని ఇష్యూ చేస్తున్నారు అంతే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు అనుకుంటే ఎవరని కూడా చూడలేదండి.
కాదమ్మా, మీరు లోపల కూర్చున్నారు, ఎవరు తాళాలు వేసారు? ప్రెగ్నెంట్ అన్న అమ్మాయికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఆ అమ్మాయికి కళ్ళు తిరిగేస్తున్నాయండి, కళ్ళు తిరుగుతున్నాయినా సరే డోర్ తీయలేదండి. అని తీసేసి డోర్లు వేసేసి గెళ్ళ పెట్టేసి మీరు పార్టీ పార్టీ చేసుకుంటున్నారు ఇక్కడ అని చెప్పి అని అంటున్నారు.
ఇది మీ పర్సనల్, మీ వ్యక్తిగతంగా వాళ్ళకేంటి సంబంధం?
ఆమె మరి ఏమో మాకు తెలియదు కదండి, వాళ్ళు డోర్లు వేస్తారు, మీరు వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు.
ఉంచారండి. కళ్ళు తిరుగుతున్నాయినా సరే వాళ్ళు గొడవ చేశారు తప్ప వాళ్ళు.
అసలు వాళ్ళెవరు?
మేము ఇక్కడండి మేము వాలంటీర్గా చేస్తున్నామండి. మా డేటా అంతా ఎప్పుడూ సచివాలయంలో ఇచ్చేసాము. మాకు ఒక నెల నుంచి ఏ పని కూడా లేదు. మేము ఆఫీస్కి వెళ్ళడం కానీ పెన్షన్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. మేము ఎంతో చదువుకుని డిగ్రీలు చదువుకుని మేము ఉద్యోగం లేక నిరుద్యోగ వాలంటీర్గా జాయిన్ అయ్యామండి. అంతకని ఉద్దేశం కాదు. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి మాకు చాలా ఇష్టమైన అమ్మాయి. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్. ఈ అమ్మాయిని పలకరిందామని రేపు అమ్మాయి మళ్ళీ అత్తవారింటికి వెళ్ళిపోతది. నెక్స్ట్ ఈ అమ్మాయిది రేపు బర్త్డే అండి. ఈ అమ్మాయి కూడా రేపు ఊరు వెళ్తున్నానని చెప్పారు అని కాబట్టి ఈవేళ బర్త్డే చేసుకుందాం. మేము అందరం స్వీటు అండ్ మిక్చర్ తెచ్చుకుని అండ్ కేక్ కూడా తెస్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా మీట్ అయ్యామండి. ఎందుకంటే మా ఇంటికి ఒకవేళ వాలంటీర్ ఇంటికాడ చేసుకున్నా ఒకవేళ ఎందుకంటే వాలంటీర్స్ ఎక్కడ మీట్ అవ్వకూడదు అంటున్నారు, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. మేము లేడీస్ అని చూడట్లేదు, అలా అంటారేమో అని చెప్పేసి మేము ఇక్కడ వినాయక కేఫ్ పక్కన హోటల్లో టీ తాగుదామని వచ్చామండి ఫస్ట్ మేము. ఆ టీ తర్వాత ఈ అమ్మాయి ఇక్కడ ఒక నెల నుంచి ఏ వర్క్ లేక ఒక రెండు గంటలు ఇక్కడ ఫైనాన్స్ ఆఫీస్ లో వర్క్ చేస్తుందండి. ఈ అమ్మాయి ఏంటంటే, అక్క ఎక్కడో ఎందుకు మళ్ళీ హోటల్లో మనం కూర్చున్నా సరే ఇలాగే అంటారు మనల్ని, ఎందుకని చెప్పేసి ఈ రూమ్ లో చేసుకుందాం అందండి. ఈ అమ్మాయి చెప్పింది బర్త్డే కాబట్టి మేము వచ్చామండి. వస్తే మేము కూర్చుని ఇలా తింటున్నాం అంతే అండి. ఈ లోపల గబగబా వచ్చేసి ఆ ఫ్రెష్ తీసుకొచ్చేసి మేమేదో ఉగ్రవాదుల్లాగా, మేమేదో రౌడీస్ లాగా, లేకపోతే మేమేదో చేస్తున్నట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని ఆడపిల్లలను కూడా చూడకుండా ఫొటోస్ గట్రా తీసేసారండి. చాలా దారుణంగా మేము ఒకవేళ భయపడి ఏమో భయపడి గమ్మున పక్క జరిగితే వెళ్ళిపోతున్నారేంటని మమ్మల్ని చెయ్యలేసి కూడా నెట్టెడ్గా చాలా దారుణంగా చేశారండి వాళ్ళు. మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేశారండి. మాకు చాలా బాధగా ఉంది. మేము ఇంత చదువుకుని ఈ రోజు జాబులోకి వచ్చి ఇంత బాధపడవలసిన అవసరం ఉందండి. నెక్స్ట్ ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, నెలల దగ్గరకు వస్తున్నాయి.
అయిందండి అంతే. అరగంటలోపు వాళ్ళు వచ్చేసి మేము ఇంకా ఏమీ చేసుకోలేదండి, ఇంకా అరేంజ్ కూడా చేసుకోలేదు. వాళ్ళు వచ్చేసి ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తలుపులు అవి తీసేసి
ఏం లేదండి, ఎందుకు వచ్చారో కూడా మాకు తెలియదండి.
ఏం లేదండి. మేము మామూలుగా మేము నలుగురం కలుసుకున్నామని వాళ్ళకి అది ఎవర ఎలా వచ్చింది అనేది మాకు తెలియదండి.
ఎందుకు వచ్చారన్నది కూడా కలిసి ఉన్నారు, మేము వాలంటీర్స్ అని ఒక పాంప్లెట్ కానీ ఏమీ లేదు.
అది ఎలా వచ్చారు, ఎలా ఇన్ఫర్మేషన్ మాకు తెలియదండి. మేము మాత్రం ఇక్కడ ఇది మా వ్యక్తిగత స్వేచ్ఛగా మేము చేసుకున్నాం. మేము ఎలా కూడా చేసుకోకూడదా చెప్పండి పోనీ మరీని.
బర్త్డే పార్టీ చేసుకుంటున్నామండి, కావాలని మమ్మల్ని టార్చర్ చేయడానికి వీళ్ళంతా ఇలా చేశారండి. పారిపోయారు పారిపోయారు అంటున్నారు, తలుపులు వేసేసి చేతుల మీద చేతులు వేసేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. పారిపోతే ఏం చేస్తారండి అసలు? ఏ వాలంటీర్స్ ఒక దగ్గర కూడా ఏంటండి ఇవ్వలే.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
అదే డిఎస్సి సార్ కాల్ చేశాం సార్, ఆ వస్తానని అన్నారండి.
ఇస్తున్నారా? కంప్లైంట్ ఇస్తున్నారా?
వీళ్ళు అసలు డోర్లు తీయట్లేదండి. ఈ అమ్మాయి కింద నుంచి కళ్ళు తిరుగుతున్నాయి, అయినా సరే డోర్ తీయట్లేదండి.
అమ్మా, మీరు కంప్లైంట్ ఇస్తున్నారు ఇప్పుడు.
ఇచ్చాను సార్ డిఎస్సి గారికి, వస్తున్నానని అన్నారండి.